తెలంగాణ రాష్ట్రాన్ని గత టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని టీఆర్ఎస్ ప్రభుత్వంపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత టీఆర్ఎస్ పాలనపై మండిపడ్డారు. 7 లక్షల కోట్లు అప్పులు మిగిల్చారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ అప్పులకు మితి రూపాయలు చెల్లిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బషీరాబాద్ మండల పరిధిలోని కోర్వేచోడ్ గ్రామ సమీపంలో ఫంక్షన్ హాల్లో బషీరాబాద్ మండల మార్కెట్ కమిటీ పాలకవర్గ పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి హాజరయ్యారు. నూతన market committee chairman Madhava Reddy, vice chairman చందర్ పాలక మండలి సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. పూలమాలలతో, శాలువాలతో వారికి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని వెల్లడించారు. త్వరలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభమవుతుందని ప్రజలకు భరోసా కల్పించారు. సొసైటీ వైస్ చైర్మన్ అజయ్ ప్రసాద్ మాట్లాడుతూ బషీరాబాద్ మండలం పరిధిలో నిరుపేద ప్రజలు అధికంగా ఉన్నారు. కావున అధిక మొత్తంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు మంజూరుకి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో society chairman Venkatramareddy, society vice chairman Ajay Prasad, మాజీ ఎంపీపీ కరుణ అజయ్ ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్, రాకేష్ మహారాజ్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు, భారీ సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ఆయన పుట్టినరోజు జరుపుకునే ఈ ఆనందం ఎప్పుడు కూడా అందరూ కూడా రోజు కూడా అనుభవించాలంటే రోడ్లు, భవనాలు, విద్యుత్, రకరకాల రవాణా సౌకర్యాలు కల్పించి విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాళ్ళకి కొంచెము ప్రోగ్రామ్ షెడ్యూల్ బిజీ ఉన్నందువల్ల దయచేసి సహకరించగలరని ప్రతి ఒక్కరిని, కార్యకర్తలను వాళ్ళందరినీ కూడా కోరడము జరుగుతున్నది. దయచేసి కొద్దిగా వాళ్ళకు సమయం ఇస్తే కొద్దిగా దయచేసి అవకతవకలు జరగకుండా మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు, పోలీస్ మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారి వారి యొక్క వేదికను పాలుపంచడం వెళ్తున్నారు కాబట్టి కొంచెము.
బషీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నేను నా పదవి బాధ్యతలను ప్రభుత్వ ఆదేశానుసారంగా మార్కెట్ల చట్ట పరిధిలో నిష్పక్షపాతంగా, విశ్వసనీయంగా నిర్వహిస్తునని భగవంతుని సాక్షిగా త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రభుత్వంచే నియమించబడినందున నేను నా పదవి బాధ్యతలను ప్రభుత్వ ఆదేశానుసారముగా మార్కెట్ల చట్ట పరిధిలో నిష్పక్షపాతంగా, విశ్వసనీయంగా నిర్వహింతునని భగవంతుని సాక్షిగా త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను. బషీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడినందున నేను నా పదవి
బషీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమింపబడినందున నేను నా
పదవి బాధ్యతలను ప్రభుత్వ ఆదేశానుసారంగా మార్కెట్ల చట్ట పరిధిలో నిష్పక్షపాతంగా విశ్వసనీయంగా నిర్వహింతునని భగవంతుని సాక్షిగా త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను.
బాధ్యతలను ప్రభుత్వ ఆదేశానుసారంగా మార్కెట్ల చట్ట పరిధిలో నిష్పక్షపాతంగా విశ్వసనీయంగా నిర్వహింతునని భగవంతుని సాక్షిగా త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు.
ఇప్పుడే మీ అందరి ప్రేమ అభిమానంతో మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన మాధవ్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం, వారి టీం అందరికీ, వేదిక మీద ఉన్న సొసైటీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ సొసైటీ అధ్యక్షులు, మొన్ననే దిగిపోయిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, గ్రామ సర్పంచులు, ముఖ్య నాయకులు, ముఖ్య అధికారులు, వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ముందుగా
మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకరణ సందర్భంగా బషీరాబాద్ మండలంలో ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమం, ఈ కార్యక్రమ సభ అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మాధవ్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు ఈ రాష్ట్ర రెవెన్యూ శాఖ మరి హౌసింగ్ నారాయణ మహారాజ్ అల్లుడు వెంకటేష్ గారు ఉన్నారు, మరి పేరు పేరున ఉత్తమ్ చంద్ గారు ఉన్నారు, దారాసింగ్ గారు ఉన్నారు, మరి శంకరయ్య మాదిగ వారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, పేరు పేరున ప్రభాకర్ గౌడ్, పేరు పేరున వెనుక కూర్చున్న కాంగ్రెస్ నాయకులందరూ, మరి అదేవిధంగా ముందున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బషీరాబాద్కు సంబంధించిన పెద్ద మనుషులు, మహిళలు, మరి పత్రికా మిత్రులు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు.